మనోజ్ రోహిణి చేసిన మోసాన్ని పోలీస్ ద్వారా తెలుసుకొని బయటపెట్టిన మీనా, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే రోహిణి పార్లర్కి తీసుకువెళ్తానని కల్పనతో చెప్తూ ఉంటాడు. నాకు తెలిసిన మంచి పార్లర్ ఉంది మేడం, అక్కడ మనిషి తేడానే కానీ వర్క్ మాత్రం బాగా చేస్తుంది, మీరు తీసుకెళ్ళమంటే తీసుకువెళ్తాను అని బాలు అనడంతో తీసుకువెళ్ళు అని కల్పన అయితే చెప్తుంది. అప్పుడే ఇక బాలు అయితే కల్పనని తీసుకొని రోహిణి పార్లర్ దగ్గరికి అయితే వెళ్తాడు. అప్పుడే రోహిణి పార్లర్ని చూసిన కల్పన అయితే అంటూ ఉంటుంది, ఇది పెద్ద పార్లరే అని అంటూ ఉంటే, అవును మేడం, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తారు అని అంటూ ఉంటాడు బాలు. ఇక బాలుకి అమౌంట్ ఇచ్చి కల్పన అయితే సరే నేను వెళ్తున్నాను అంటూ చెప్తుంది. మరి ఇక్కడ నన్ను వెయిట్ చేయమంటారా మేడం అని అంటూ ఉంటే, వద్దొద్దు నాకు టైం పడుతుంది, నేను మళ్ళీ నీకు కాల్ చేస్తాను అని బాలుతో ఇక డబ్బులు ఇచ్చేసి కల్పన అయితే మళ్ళీ రమ్మని చెప్తుంది. బాలు సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఇక రోహిణి అయితే హెయిర్ కట్ చేస్తూ ఉంటుంది ఒక ఆవిడికి. చాలా బాగా చేశారు అంటూ రోహిణిని ఆమె పొగుడుతుంది. తర్వాత ఇక రిసెప్షన్కి వస్తుంది కల్పన. ఇక్కడ బెస్ట్ బ్యూటీషియన్ ఎవరు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే రోహిణి మేడం చాలా బాగా చేస్తారు, చాలా సీనియర్ ఆమె అని అంటూ ఉంటుంది. అక్కడున్న అమ్మాయి అయితే అప్పుడే సరే అయితే నేను ఆమె చేతే ఫేషియల్ చేయించుకోవాలి అని అంటూ ఉంటుంది కల్పన. అప్పుడే ఇక రోహిణి దగ్గరికి వెళ్ళి రిసెప్షనిస్ట్ అయితే మేడం ఒక మేడం వచ్చారు ఫేషియల్ చెయ్యాలంట అని అంటూ ఉంటే, ఇప్పుడా నాకు పనుంది, విద్య లేదా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. విద్యా మేడం ఈరోజు లీవ్లో ఉన్నారు అని చెప్పడంతో సరే రమ్మని చెప్పు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే కల్పన లోపలికి వస్తుంది. కల్పనని చూసి ఒక్కసారి రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. రోహిణి షాక్ అయిపోతూ కల్పన ఫోటోని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక కల్పన అయితే మేడం నాకు ఫేషియల్ చెయ్యాలి అని అడుగుతూ ఉంటే కూర్చోండి మేడం అని అంటూ ఉంటుంది రోహిణి. ఇక అలా షాక్లో ఉండిపోతుంది. అప్పుడే ఇక్కడ ఇండియాలో చాలా ఎండలున్నాయి, చాలా టైర్డ్ అయిపోయాను, మంచి ఫేషియల్ పెడిక్యూర్ మ్యానిక్యూర్ అన్నీ చెయ్యాలి అని కల్పన చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, నేను చెప్పేవన్నీ మేడం మీరు వింటున్నారా అని అడుగుతూ ఉంటే, ఆ వింటున్నాను, మీకు బెస్ట్ ఫేషియల్ చెయ్యాలి అంతే కదా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అవును, మరి మీరు ఇక్కడ ఉండడం లేదా అని అడుగుతూ ఉంటే, నేను ఇక్కడ ఉండను, కెనడాలో బిజినెస్ చేస్తాను అని అనగానే, ఓ కెనడాలో బిజినెస్ చేస్తారా, మీ పేరు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. నా పేరు కల్పన అని అనగానే అప్పుడే ఇక ఆ పేరు విని ఇక ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది రోహిణి. మీకు కావాల్సినవన్నీ నేను చేస్తాను కదా, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని రోహిణి పక్కకి వెళ్తుంది. రోహిణి పక్కకి వెళ్ళి మనోజ్కి ఫోన్ చేస్తుంది.
ఎక్కడున్నావు మనోజ్ అని అడుగుతూ ఉంటుంది. ఇక్కడ ఫైనాన్స్ ఆఫీస్కి వచ్చాను, కెనడా వెళ్ళడానికి షూరిటీ అడిగారు కదా, అందుకని ఏదో ఒక విధంగా మనం అంతా ప్రవర్తించ అంత ప్రయత్నించాలి కదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది రోహిణి, నీకు డబ్బులు ఇవ్వడానికి కెనడా నుంచి ఒక లేడీ పార్లర్కి వచ్చింది అని రోహిణి అనంగానే, ఏంటి నాకు డబ్బులు ఇవ్వడానికి కెనడా నుంచి లేడీ పార్లర్కి వచ్చిందా, ఎవరు అని అడుగుతూ ఉంటాడు మనోజ్. కల్పన అని రోహిణి అంటుంది. కల్పన ఎవరు అని అనంగానే, అదే నిన్ను మోసం చేసి వెళ్ళిపోయింది నీ మాజీ లవర్ కల్పన, తనే కెనడా నుంచి వచ్చింది, మూడు రోజుల క్రితమే ఇక్కడికి వచ్చిందంట, పార్లర్కి ఫేషియల్ చేయించుకోవడానికి వచ్చి నాకు దొరికిపోయింది అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఆ మాట విని నా కల్పన వచ్చిందా అని అంటూ ఉంటాడు మనోజ్. నీ కల్పన ఏంటి, కల్పన మాత్రమే అని రోహిణి అనంగానే, ఆ ఆ కల్పన వచ్చిందా, నేను ఇప్పుడే వస్తున్నాను, తనని అక్కడి నుంచి వెళ్లకుండా చూసుకో అని మనోజ్ అయితే బయలుదేరుతాడు. తరువాత ఇక రోహిణి అయితే వస్తుంది. రోహిణి వచ్చి మీరు కెనడా ఎలా వెళ్ళారు అని అడుగుతూ ఉంటుంది. కెనడా వెళ్ళక ముందు ఇక్కడ ఏం చేసేవాళ్ళు అని అడగడంతో అప్పుడే ఇక కల్పన అయితే ఇక్కడ కూడా బిజినెస్ చేసేదాన్ని అని చెప్పడంతో, ఏం బిజినెస్, ప్రేమించి మోసం చేసి నలభై లక్షలు కొట్టేసి కెనడా వెళ్ళిపోవడమా, అదే నా నువ్వు చేసిన బిజినెస్ అని అడుగుతూ ఉంటుంది రోహిణి. ఆ మాట విని ఒక్కసారే కల్పన షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు ఎవరు నువ్వు, ఎవరనుకొని ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటే, నువ్వెవరో నాకు బాగా తెలిసే, నువ్వు మోసం చేసేదానివి, ప్రేమ పేరుతో వంచన చేసి డబ్బులు కొట్టేసి పారిపోయేదానివి అని రోహిణి అంటుంది. అప్పుడే ఏ ఎవరే నువ్వు, అసలు నేను ఇక్కడుండను అని వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో మనోజ్ అయితే వస్తాడు. అప్పుడే ఇక మనోజ్ని చూసి కల్పన అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే మనోజ్ అయితే కొంచెం లావెక్కావు అని అంటాడు. దాంతో ఒక్కసారే రోహిణికి మండిపోయి, నువ్వు మాట్లాడిసింది మాట్లాడాల్సింది దాని లావు గురించి కాదు, నిన్ను మోసం చేసింది కదా అది నువ్వు అడగాలి అని అంటూ ఉంటే, ఎందుకు నువ్వు నన్ను మోసం చేశావు, ఎందుకు నువ్వు నన్ను దగా చేశావు, నిన్ను ఎంతగా ప్రేమించానో అయినా నన్ను మోసం చేయాలని నీకెలా అనిపించింది కల్పన అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే కల్పన అయితే, నిన్నేమీ నేను మోసం చేయలేదు, నువ్వు నన్ను మోసం చేశావు అని అంటూ కల్పన రివర్స్ అవుతుంది. నేను నిన్ను మోసం చేయడం ఏంటి అని అనగానే అప్పుడే ఇక కల్పన అయితే, అవును నువ్వే నన్ను మోసం చేశావు, నువ్వే కదా టైంకి వస్తానని రాలేదు అని రివర్స్ అవ్వడంతో అప్పుడే ఇక కల్పన పీక పట్టుకొని, నీ వల్ల నేను ఇంట్లో దొంగనయ్యాను, లక్షలు మింగేసినోడని నాకు పేరు పడింది, నువ్వు చేసిన మోసానికి నేను ఎంతో అవమానపడి చేతగాని వాళ్ళ ఉండిపోయాను అని అంటూ మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి మనోజ్ ఆగు మనోజ్ అని అంటూ ఉంటుంది. ఇక మనోజ్ ఎందుకు నన్ను మోసం చేశావు? నీ వల్ల నేను ఒక దొంగనయ్యాను, విలువ లేకుండా పోయింది నాకు. అయినా ప్రేమించి మోసం చెయ్యాలని నీకెలా అనిపించింది? నువ్వు నా కొట్టేసిన డబ్బులు మొత్తం ఇచ్చి అప్పుడు కదులు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఏంటి నీ డబ్బులు కొట్టేసింది, నేను నీ డబ్బులు ఇచ్చేది? నువ్వు నాతో ఆరు నెలలు కాపురం చేశావు, దానికి దీనికి చెల్లు అని అంటూ ఉంటుంది కల్పన. నువ్వు చేసిన దాన్ని కాపురం అనరే, దానికి ఇంకో పేరుంటుంది. ఆ పేరు కానీ చెప్పానంటే ఇక్కడే గుండె ఆగిచ్చేస్తావు. నువ్వు అసలు ఆడదానివేనా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మనోజ్ అయితే నీ కోసం పేరెంట్స్ని అందరినీ కూడా వదిలేసి వచ్చేసాను, కనీసం పెళ్లి పీటల మీద నుంచి వచ్చేసానే, నేను ఎలా ఉంటానో, మోసం చేస్తే అసలు బ్రతుకుతానో లేదా అని నీకింత కూడా ఆలోచన లేదా అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక మనోజ్ అలా అడగంగానే అప్పుడే ఇక కల్పన అయితే, మరి నువ్వు పెళ్లిపీటల మీద నుంచి వచ్చేటప్పుడు ఆ పెళ్లి చేసుకున్న అమ్మాయి జీవితం ఏమైపోతుందా అని నువ్వు ఆలోచించావా? మీ పేరెంట్స్ గురించి ఏమన్నా ఆలోచించావా? నీ భవిష్యత్తు నువ్వు వెతుక్కొని స్వార్థంగా నువ్వు కూడా ఆలోచించే కదా వచ్చావు అని అంటూ ఉంటుంది కల్పన అయితే. అప్పుడే ఇంకా నువ్వు కొట్టేసిన డబ్బులు ఇస్తావా లేదా అని అడుగుతూ ఉంటే, నేను ఒక్క రూపాయి కూడా నేను ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్తూ ఉంటుంది కల్పన. పోలీసులు కంప్లైంట్ ఇస్తాను, పోలీసులకి దగ్గరికి తీసుకువెళ్తే మొత్తం నువ్వే కక్కుతావు అని రోహిణి అంటూ ఉంటుంది. పోలీసుల దగ్గరికి తీసుకువెళ్తే నేను చెప్తాను నన్ను మోసం చేశాడని, ఆరు నెలలు నాతో కాపురం చేశాడని మొత్తం చెప్తాను అని అంటూ ఉంటే, అయినా నువ్వు నా కోసం దేవదాసు అయిపోతావేమో, ఇక పెళ్లి చేసుకోకుండా అలా ఉంటావేమో అనుకున్నాను, కానీ నేను చేసిన మోసానికి నువ్వేమీ బెంగ పెట్టుకున్నట్టేమీ లేదు, పెళ్లి చేసుకొని బాగానే ఉన్నావు. నీ భార్య కూడా ఇదంతా విని తట్టుకుంటుందంటే తను కూడా నిన్ను మోసం చేసే మోసగత్తిలాగే కనపడుతుంది, ఇది కూడా మోసగత్తిలాగే ఉంది, జాగ్రత్త పడు అని అంటూ ఉంటుంది కల్పన. అప్పుడే ఆ మాట విని రోహిణి అయితే వెంటనే కల్పన చెంప పగలగొడుతుంది. కల్పన చెంప పగలగొట్టి అంటూ ఉంటుంది రోహిణి, నువ్వు మోసం చేసిందే కాకుండా పైగా నేను మోసం చేస్తానని నా భర్తతో అంటావా? ఇప్పుడే నిన్ను పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ పోలీసులకి కంప్లైంట్ ఇచ్చే వచ్చాను అని చెప్తూ ఉంటే, కంప్లైంట్ ఇస్తే నేను మీడియా ముందుకు వెళ్ళి సోషల్ మీడియాలో నువ్వు చేసిన మోసాన్ని చెప్తాను, నాకు ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు అని కల్పన అయితే అంటూ ఉంటుంది. నువ్వు ఫాలోవర్స్ని తెచ్చుకుంటే నువ్వు చేసిన మోసాన్ని సాక్ష్యాలతో సహా అదే మీడియా ముందు నేను బయట పెడతాను అని అంటూ ఉంటాడు మనోజ్. ఇంతలో ఇక పోలీసులు అయితే వస్తారు. ఇక పోలీసులు రావడంతో అప్పుడే కల్పన అయితే, సార్ వీళ్ళు నన్ను బెదిరించి ఇలాగ బంధించేశారు సార్ అని అంటూ ఉంటుంది కల్పన. బంధించారు, లేకపోతే నువ్వే మోసం చేశావో, మొత్తం పోలీస్ స్టేషన్కి వస్తే బయటికి వస్తాయమ్మా, నువ్వు పోలీస్ స్టేషన్కి రా అని పోలీస్ స్టేషన్కి అయితే తీసుకువెళ్తారు. ఇంతలో ఇక బాలు అయితే మీనాకి ఫోన్ చేస్తాడు. బాలు మీనాకి ఫోన్ చేయడంతో మీనా అప్పుడే పూలు డెలివరీ ఇవ్వడానికి వెళ్తుంది. అక్కడే షాపులో ఆమె కూర్చోమని చెప్పడంతో అలా కూర్చొని ఉంటుంది మీనా. ఒకప్పుడు పూల కొట్టు ఇంటి ముందే ఉండేది, అప్పుడు ఇంటికి వస్తే నువ్వు కనపడేదానివి, ఇప్పుడు నువ్వు ఎప్పుడు ఇంటికి వస్తావా అని నీ కోసం ఎదురు చూడాల్సి వస్తుంది అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఎదురు చూడడంలోనే ఎంతో సంతోషం ఉందండి అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా మీనా అలా అన్న తర్వాత ఫోన్ పెట్టేసి బయటకైతే వస్తుంది. ఇక బయటకు వచ్చాక తన బండి అయితే కనిపించదు. బండి కనిపించకపోయేసరికి ఏమైంది నా బండి, ఎవరు తీసుకువెళ్ళిపోయారు అయ్యో అంటూ చుట్టుపక్కల వాళ్ళని అడుగుతుంది. నాకు తెలీదని అందరూ కూడా సమాధానం చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక అక్కడే అడుక్కునే ఒక అతనైతే మీ బండిని నో పార్కింగ్ ప్లేస్లో పెట్టావని పోలీసులు తీసుకువెళ్ళారమ్మా, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ బండి తెచ్చుకోవాలి అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే మీనా అయితే ఆయన ఎంతో కష్టపడి కొనిచ్చిన బండి పూల కొట్టు తీయించేశారని ఆయన ఎంతో బాధపడ్డారు. ఇప్పుడు ఈ బండిని పోలీసులు తీసుకువెళ్లారని చెప్తే ఇంకెంత బాధపడతారో అని పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తుంది. అలా పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అక్కడే ఉన్న ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అయితే ఇక మీనాని అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే, నా బండి పోలీసులు తీసుకువచ్చారు మేడం, నో పార్కింగ్ ప్లేస్లో పెట్టానని, నేను పూలు అమ్ముకుంటాను, అక్కడ పెట్టకూడదని నాకు తెలీదు, దయచేసి నా బండిని నాకు ఇప్పించండి అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనా అడిగిన దానికి అంటూ ఉంటుంది ఇన్స్పెక్టర్ అయితే, మా ఇన్స్పెక్టర్ గారు వస్తారు, ఆయనతో మాట్లాడి అప్పుడు నీ బండి తీసుకువెళ్ళు, నాకైతే ఎటువంటి సంబంధం లేదు అని చెప్పడంతో, ప్లీజ్ మేడం, ఎంతో కష్టపడి ఆ బండి కొనుక్కున్నాను, దాంట్లో పూలు కూడా ఉన్నాయి, ఇంకా చాలామందికి నేను డెలివరీ ఇవ్వాలి, ప్లీజ్ మేడం అని బ్రతిమలాడుతూ ఉంటే, చూడమ్మా నేను నీకు హెల్ప్ చేశానంటే నేను కూడా పూలు అమ్ముకునే పరిస్థితికి వస్తాను, కాబట్టి ఇన్స్పెక్టర్ గారితో నీ బాధని చెప్పుకొని అప్పుడు నువ్వు తీసుకువెళ్ళొచ్చు అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇక మీనా అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో కల్పనని రోహిణి, మనోజ్ అందరూ కూడా పోలీస్ స్టేషన్కి అయితే వస్తారు.
ఇన్స్పెక్టర్ గారు ఇప్పుడే వచ్చారు, కాసేపు ఇక్కడే ఉండు అని అంటూ ఆ ట్రాఫిక్ పోలీస్ అయితే మీనాతో చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక కల్పన అయితే నేను ఎప్పుడూ పోలీస్ స్టేషన్కి రాలేదు, నన్ను పోలీసుల లోపలికి స్టేషన్ లోపలికి తీసుకువెళ్ళకండి, నేను కెనడా వెళ్ళాలి అని అంటూ ఉంటుంది కల్పన. పోలీస్ స్టేషన్కి రాలేదు కానీ మోసం చేయడం మాత్రం నీకు వచ్చిందా అని అంటూ రోహిణి అయితే కల్పనని నోటికొచ్చినట్లు తిడుతూ ఉంటుంది. తర్వాతగా ఇక్కడ దాకా వచ్చి మోసం చేసిన నువ్వు లోపలికి రాకపోతే ఎలాగా, పద లోపలికి అని కల్పనని లోపలికి తీసుకువెళ్తుంది. అప్పుడే ఇక కల్పన అయితే చైర్లో కూర్చోబోతూ ఉండగా, నువ్వేమన్నా ఇక్కడికి అతిథిలాగా వచ్చావా చైర్లో కూర్చోవడానికి? నువ్వు తప్పు చేసిందల్లా వచ్చావు, నిలబడే సమాధానం చెప్పు, నువ్వు ఒక దొంగవి, నీకు మర్యాదలేంటి అని అంటూ ఉంటుంది రోహిణి. ఎందుకు పదే పదే దొంగ దొంగ అని అంటున్నావు, అలా అనొద్దు, దొంగ అంటే నాకు ఏదోలా అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది కల్పన అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే అవును రోహిణి, ప్రతిసారి దొంగ దొంగ అనుకో, తను బాధపడుతుంది అని మనోజ్ అంటూ ఉంటాడు. నిన్ను మోసం చేసినప్పుడు లేదా నీకు ఆ నొప్పి, ఇప్పుడు బాధపడుతుంది అంటున్నావా? తను నిన్ను మోసం చేసింది, ఆ విషయం మర్చిపోయావా నువ్వు అని అడుగుతూ ఉంటాడు. అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇంకా మనోజ్ అయితే ఏమీ మాట్లాడలేకపోతాడు. ఆపండమ్మా, అసలేంటి మీరు ఇది పోలీస్ స్టేషన్ అనుకున్నారా రోడ్డు అనుకున్నారా? సవతలిద్దరూ కూడా కొట్టుకున్నట్టుంది, మేమున్నాం కదా పరిష్కరించడానికి అని ఇన్స్పెక్టర్ అయితే చెప్తూ ఉంటాడు. సార్ నేనేమీ మోసం చేయలేదు, వీళ్ళు కావాలని నా మీద నిందలు వేస్తున్నారు అని అంటూ ఉంటుంది కల్పన. లేదు సార్, నన్ను మోసం చేసింది, పెళ్లి చేసుకుంటానని నమ్మించింది. ఎవరైనా ఒక ఆడది మగాడి మీద కేసు పెడతారు, కానీ ఇది రివర్స్ సార్. నేను తనని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, తన కోసం ఎంత దూరమైనా వెళ్ళాలనుకున్నాను, జీవితాంతం తనతో సంతోషంగా ఉండాలనుకున్నాను. కానీ తను నన్ను నట్టింట్లో ముంచేసి వెళ్ళిపోయింది. మా నాన్న రిటైర్మెంట్ డబ్బులు నలభై లక్షలు కంబైన్డ్ అకౌంట్లో వేశాను. ఆ అకౌంట్లో నా అకౌంట్ని తీయించేసి తను ఆ డబ్బులు తీసుకొని తన బాయ్ ఫ్రెండ్తో కలిసి వెళ్ళిపోయింది. పైగా ఒకరోజు నేను తనని ఎదిరిస్తే నా తల మీద కూడా కొట్టి నన్ను చంపాలని చూసింది అని మనోజ్ అయితే ఇన్స్పెక్టర్తో చెప్తాడు. దానికి సాక్ష్యాలు ఇవే అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మనోజు సాక్ష్యాలు చూపించేసరికి, సార్ తను కూడా నన్ను మోసం చేశాడు సార్, వేరే అమ్మాయితో పెళ్ళికి కూడా సిద్ధపడ్డాడు, అందుకనే నేను తనని మోసం చేశాను అని కల్పన అంటుంది. చూడండి, మీరు మాత్రం మా నలభై లక్షలు కట్టేసి వెళ్లాల్సిందే, లేకపోతే నేను ఊరుకోను అని రోహిణి అంటూ ఉంటుంది. చూడండి మేడం, మీరు డబ్బులు కొట్టేసినట్టు వాళ్ళ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు జైలుకి వెళ్తే మీ పాస్పోర్ట్, వీసా అన్నీ కూడా క్యాన్సిల్ అయిపోతాయి, జీవితంలో మీరు కెనడా వెళ్ళలేరు అని అంటూ ఉంటే ఇంతలో కల్పన లాయర్ అయితే అక్కడికి వస్తాడు. ఇక కల్పన లాయర్ వచ్చి అంటూ ఉంటాడు, నేను మా మేడంకి బెయిల్ తీసుకొచ్చాను అని అంటూ ఉంటే బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదు, మా డబ్బులు మాకు వచ్చే వరకు మేము పోరాటం ఆపము, కోర్టుకైనా వెళ్తాము అని రోహిణి అంటుంది. ఇంతలో మీనా అయితే ఏ పని జరగడం లేదని బాలుకి నిజం చెప్పేయాలని బాలుకి ఫోన్ చేస్తుంది. నో పార్కింగ్ ప్లేస్లో బండి పెట్టానని నా బండిని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారండి, ఎంత చెప్పినా ఎంత బ్రతిమలాడినా వాళ్ళు బండిని ఇవ్వడం లేదు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక చెప్తూ ఉంటే బాలు అయితే పోలీస్ స్టేషన్కి వస్తాడు. వచ్చిన తర్వాత అక్కడే ఉన్న కానిస్టేబుల్ని అడుగుతూ ఉంటాడు బాలు అయితే, ఎలాగైనా బండి ఇప్పించండి అన్నా, తను ఆదరువు అదే, ఈ మధ్యనే కొత్తగా స్టార్ట్ చేసింది, తనకి అక్కడ బండి పెట్టకూడదని తెలీదన్నా అని బాలు అయితే కానిస్టేబుల్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంతలో లోపల ఇక కల్పన లాయర్ అయితే, మేడం ఇప్పుడు కోర్టు కేసులన్నీ తిరుగుతూ ఉంటే మీరు కెనడా వెళ్ళడానికి కుదరదు, ఇక్కడే శాశ్వతంగా ఉండిపోవాల్సి వస్తుంది, ఆ నలభై లక్షలు ఇచ్చేయండి మేడం అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. నేను పూర్తిగా డబ్బులు ఇవ్వను, ఇరవై లక్షలే ఇస్తాను అని కల్పన అయితే చెప్తుంది. కుదరదు, నాకు పూర్తిగా డబ్బులు కావాలి అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇంకా ఇన్స్పెక్టర్ అయితే, చూడండమ్మా పోయిన డబ్బుల్లో సగమన్నా వస్తున్నాయి, ఆనందించండి, పూర్తిగా ఆవిడ ఆవిడకి కూడా నష్టం జరిగింది కదా అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. ఇక సరేనని ఇద్దరు కూడా ఒప్పుకుంటారు. సరే షూరిటీ కింద ఎవరొకరి చేత సంతకం పెట్టించండి అని ఇన్స్పెక్టర్ అయితే కల్పనని అడుగుతాడు. నాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవ్వరు ఉండరు లేరు అని అనగానే బయట ఎవరైనా ఉన్నారేమో చూద్దాం రండి మేడం అని అంటూ ఉంటాడు కానిస్టేబుల్. అప్పుడే కల్పన బయటికి వెళ్ళేసరికి బాలు అయితే కనిపిస్తాడు. అప్పుడే కల్పన, నాకు బాలు కన్నా ఇక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, బాలు చేతే నేను సంతకం పెట్టిస్తాను, నేను ఒక ల్యాండ్ తీసుకున్నాను కదా, దానికి షూరిటీ ఇవ్వాలట, నాకు తెలిసిన వాళ్ళు నువ్వే కదా, ఆ షూరిటీ సంతకం పెట్టు అని కల్పన అంటుంది. మేడం పూర్తిగా వివరాలు తెలియకుండా షూరిటీ సంతకం ఎలా పెడతాను అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. మీ ల్యాండ్ కొన్న వాళ్ళు లోపలే ఉన్నారా, నేను లోపలికి వస్తాను, వాళ్ళని చూస్తాను అని బాలు అంటూ ఉంటాడు. అంతగా నమ్మకం లేకపోతే వద్దులే బాలు, నువ్వేమి సంతకం పెట్టొద్దులే, ఎవరినన్నా చూస్తాను అని అంటూ ఉంటుంది కల్పన.
ఇక కల్పన అలా అన్నప్పుడు బాలుతో కానిస్టేబుల్ అయితే నువ్వు ఈ సంతకం పెడితే వెంటనే నీ బండి నీకు ఇప్పించేస్తాము అని కానిస్టేబుల్ చెప్తాడు. దాంతో బండి వస్తుంది కదా అని బాలు అయితే సంతకం పెట్టేస్తాడు. ఇక మీనా బండిని ఇక మీనాకైతే ఇప్పిస్తాడు బాలు. దాంతో మీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటానండి అని అంటూ ఉంటుంది మీనా. సరే మీనా, నువ్వు వెళ్ళు, నాకు పనుందని బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సరిగ్గా మీనా పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళిపోయేటప్పుడు రోహిణి మనోజ్ లోపల నుంచి బయటికి వస్తారు. అప్పుడే వాళ్ళని చూసి పక్కనే ఉన్న పోలీసుని మీనా అడుగుతూ ఉంటుంది, వాళ్ళేంటి పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటే, అతన్ని మోసం చేసి డబ్బులు కొట్టేసి ఒక అమ్మాయి కెనడా వెళ్ళిపోయిందట. ఆ అమ్మాయి ఇండియాకి వచ్చిందని తెలుసుకొని ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చి కొట్టేసిన డబ్బుల్ని వీళ్ళిద్దరూ కూడా తీసుకున్నారు, అందుకనే పోలీస్ స్టేషన్కి వచ్చారు అని పోలీస్ అయితే నిజం చెప్పేస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి రోహిణి మనోజు ఆ డబ్బుల గురించి ఇంట్లో చెప్తారా, మీనా నిజాన్ని బయట పెడుతుందా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.